ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె సుగుణ. ముఖ్యాంశాలు. వ్యర్థాల సమర్థ నిర్వహణతో ఆంధ్రప్రదేశ్లోని అన్ని గ్రామాలను స్వచ్ఛంగా మార్చేలా కార్యాచరణ వేగవంతం చేయాలని అధికారులను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. కాళేశ్వరం ఆలయాన్ని గొప్ప ఆధ్యాత్మిక పర్యాటక క్షేత్రంగా అభివృద్ది చేస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. Vijayawada లో ఈ సాయంత్రం భారీ తిరంగా ర్యాలీ నిర్వహిస్తున్నట్లు భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి చెప్పారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతంగా నిర్వహించిన భారత సైన్యానికి మద్దతుగా హైదరాబాద్లో రేపు తిరంగా యాత్ర నిర్వహిస్తున్నట్లు కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో భూముల రీసర్వే పారదర్శకంగా నిర్వహిస్తున్నట్లు రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడించారు. వార్తల వివరాలు. వ్యర్థాల సమర్థ నిర్వహణతో ఆంధ్రప్రదేశ్లోని అన్ని గ్రామాలను స్వచ్ఛంగా మార్చేలా కార్యాచరణ వేగవంతం చేయాలని అధికారులను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో సర్క్యులర్ ఆర్థిక వ్యవస్థపై నిర్వహించిన సమీక్షలో ముఖ్యమంత్రి మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా రోజూ సేకరించే వ్యర్థాలను యాభై రెండు క్లస్టర్లలో గ్రేడింగ్ చేసి విక్రయించడమో అక్కడి నుండి తరలించడమో చేయాలని అన్నారు. ఎక్కడా చెత్తను రోడ్లపై వేయడానికి వీల్లేదని స్పష్టం చేశారు. వ్యర్థాలను సమర్థంగా నిర్వహించిన పంచాయతీలు, వ్యక్తులను గుర్తించి అక్టోబరు రెండున అవార్డులు ఇచ్చి ప్రోత్సహించాలని సూచించారు. రోజూ ఇళ్ల నుంచి చెత్త సేకరించి తడి చెత్తను ఎరువుగా మార్చేలా స్వయం సహాయక సంఘాల సభ్యులకు బాధ్యతలు అప్పగించాలని చెప్పారు. పొడి చెత్తను అవసరమైన సంస్థలకు అప్పగించాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. కాళేశ్వరం ఆలయాన్ని గొప్ప ఆధ్యాత్మిక పర్యాటక క్షేత్రంగా అభివృద్ది చేస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం క్షేత్రంలోని త్రివేణి సంగమంలో నిన్న సరస్వతీ నది పుష్కరాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సహా పలువురు మంత్రులు సరస్వతీ నది పుష్కర స్నానము ఆచరించారు. అనంతరం నదీమ తల్లికి హారతి ఇచ్చారు. ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన పది అడుగుల సరస్వతీదేవి విగ్రహాన్ని, భక్తుల వసతి కోసం నిర్మించిన ఎనభై ఆరు గదుల సముదాయాన్ని ముఖ్యమంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ,
కాళేశ్వరం దేవాలయానికి ఒక గొప్ప చరిత్ర ఉన్నది. అభివృద్ధి చేయడానికి వంద కోట్లు కావాలి అని, వంద కాదు, ఈ ప్రాంతాన్ని అద్భుతంగా అభివృద్ధి చేయడానికి, ఒక పర్యాటక క్షేత్రంగా మార్చడానికి రాబోయే గోదావరి పుష్కరాలు అంటే కాళేశ్వరంలోనే మంథని శాసనసభ నియోజకవర్గంలో ఈ ప్రాంతానికి దేశం నలుమూలల నుంచి భక్తులు వచ్చే విధంగా వంద కాదు, అవసరమైతే రెండు వందల కోట్ల రూపాయలైనా కేటాయించి ఒక గొప్ప పర్యాటక క్షేత్రంగా భవిష్యత్తులో పెట్టుబడులు పెట్టడానికి అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేయడానికి మా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
ఆంధ్రప్రదేశ్లో డిప్లొమా విద్యార్థులు ఇంజనీరింగ్ ద్వితీయ సంవత్సరంలో చేరేందుకు నిర్వహించిన ఏపీ ఈసెట్ రెండు వేల ఇరవై ఐదు పరీక్షా ఫలితాలు విడుదలయ్యాయి. ఫలితాలను S E T chairman Sudarshanarao, convener Durgaprasad గత సాయంత్రం విడుదల చేశారు. ఈ ఫలితాల్లో తొంభై మూడు పాయింట్ రెండు ఆరు శాతం మేర ఉత్తీర్ణత నమోదైందని తెలిపారు. రాష్ట్రంలో తొంభై ఐదు పాయింట్ ఎనిమిది సున్నా శాతంతో కృష్ణా జిల్లా మొదటి స్థానంలో నిలవగా ఎనభై తొమ్మిది పాయింట్ మూడు నాలుగు శాతంతో విజయనగరం జిల్లా చివరి స్థానంలో నిలిచిందని తెలిపారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతంగా నిర్వహించిన భారత భద్రతా దళాలకు సంఘీభావంగా ఈ సాయంత్రం Vijayawada లో భారీ తిరంగా ర్యాలీ నిర్వహించనున్నట్లు భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి చెప్పారు. ర్యాలీలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ సహా కూటమి నాయకులు పాల్గొంటారని ఆమె వెల్లడిస్తూ,
రాష్ట్ర రాజధానిగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో కూడా తిరంగా యాత్ర నిర్వహించాలి అని చెప్పి నిర్ణయించడం జరిగింది. మూడు పార్టీలు అంటే ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం మరియు జనసేన, ఈ మూడు పార్టీలు కలిసి తిరంగా యాత్ర ప్రారంభం అవుతుంది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మూడు పార్టీలు కలిసి ఎన్డీఏ కూటమిగా చేస్తాము. సాయంత్రం ఆరు గంటలకి ఇందిరాగాంధీ స్టేడియం నుండి బెంజ్ సర్కిల్ వరకు పాదయాత్ర జరుగుతుంది. మూడు పార్టీలకి చెందినటువంటి అగ్ర నాయకత్వం అంతా కూడా పాల్గొంటుంది.
ఆపరేషన్ సింధూర్ విజయవంతంగా నిర్వహించిన భారత సైన్యానికి మద్దతుగా హైదరాబాద్లో రేపు తిరంగా యాత్ర నిర్వహిస్తున్నట్లు కేంద్ర బొగ్గు, గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి తెలిపారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో నిన్న పార్టీ మహిళా నేతలతో కిషన్ రెడ్డి సమావేశమయ్యారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. పార్టీలకు అతీతంగా తిరంగా యాత్రను విజయవంతం చేయాలని కేంద్ర మంత్రి పిలుపునిస్తూ,
రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు కలిసి ఈ నెల పదహైదవ తేదీ సాయంకాలము ఐదు గంటలకు ట్యాంక్ బండ్ వద్ద ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం నుంచి స్వామి వివేకానంద విగ్రహం ఉన్నటువంటి ట్యాంక్ వరకు కూడా, ఆర్మీ ట్యాంక్ వరకు కూడా మనము తిరంగా యాత్ర నిర్వహించాలని సోల్జర్స్ కు సెల్యూట్ అనేటువంటి పేరుతో ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తా ఉన్నాం. పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమం కాదు, దేశ ప్రజలందరూ కూడా సైనికులకు అండగా నిలబడేటువంటి కార్యక్రమం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్లోని చింతలపూడి నుంచి తెలంగాణ ఖమ్మం జిల్లాలోని ధంసలాపురం వరకు నిర్మిస్తున్న గ్రీన్ఫీల్డ్ జాతీయ రహదారి నిర్మాణ పనులను తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు నిన్న పరిశీలించారు. రహదారి నిర్మాణ పనుల గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. గ్రీన్ఫీల్డ్ జాతీయ రహదారి కింద చేపట్టిన అండర్పాస్లు, వంతెనలు వంటి నిర్మాణాలను త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు.
హైదరాబాద్లో ప్రపంచ సుందరి రెండు వేల ఇరవై ఐదు పోటీలు కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా ప్రపంచ సుందరి పోటీదారులు ఈరోజు బృందాలుగా ఏర్పడి మూడు కార్యక్రమాల్లో పాల్గొననున్నారు. వైద్య పర్యాటకంలో భాగంగా గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రిని, మహబూబ్ నగర్ జిల్లాలోని చారిత్రాత్మక పిల్లల మర్రిని, హైదరాబాద్ శివార్లోని ఏకో టూరిజం పార్కును సందర్శిస్తాయి. కాగా నిన్న యాదగిరిగుట్టలో శ్రీ లక్ష్మీ నృసింహస్వామివారి ఆలయాన్ని పది మందితో కూడిన మిస్ వరల్డ్ పోటీదారుల బృందం సందర్శించింది. స్వామి అమ్మవార్లను దర్శించుకుని ఆలయ శిల్పకళా సంపదను వీక్షించారు. మరో ఇరవై ఐదు మంది బృందం భూదాన్ పోచంపల్లిలో పర్యటించి చేనేత మగ్గాలను పరిశీలించి నేత పనిపై వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో భూముల రీసర్వే పారదర్శకంగా నిర్వహిస్తున్నట్లు రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. భూముల రీసర్వే, భూ రికార్డుల డిజిటలైజేషన్పై కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ ఆధ్వర్యంలో గుంటూరులో నిన్న కార్యశాల నిర్వహించారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో మంత్రి మాట్లాడుతూ,
ఈ రీసర్వేలో పేదవాడికి కూడా అన్యాయం జరగకూడదు అని చెప్పేసి ఎప్పటికప్పుడు మమ్మల్ని గైడ్ చేస్తా ఉన్నారు. రెండు వందలు రెండు వందల యాభై ఎకరాలు మించకుండా ఒక బ్లాక్ చేసుకుని దానికి ముగ్గురు ముగ్గురు ఆఫీసర్లని ఒక టీమ్ గా ఏర్పాటు చేసి పెట్టడం. అలాగే ఏదైతే రీసర్వే చేస్తా ఉన్నారో ఆ రైతుకి కంపల్సరీగా కమ్యూనికేషన్ ఇచ్చి పాస్ బుక్స్ అన్ని కూడా జియో ట్యాగింగ్ చేసి క్యూఆర్ కోడ్ కొడితే డైరెక్ట్ గా ఫోన్ నుంచి వాళ్ళ, వాళ్ళ భూమి మీదకి వెళ్ళిపోయే విధంగా వాళ్ళ బౌండరీస్ కూడా ఇచ్చే విధంగా నూతనమైన పాస్బుక్ కూడా మొన్ననే టెండర్ కూడా అయింది. సర్వే కొంచెం గాడిలో పట్టడానికి ముఖ్య కారకులు పెమ్మసాని గారు. మన రాష్ట్రంలో ఎలా చేస్తే బాగుంటుంది అనేది ఒక ఇంటరాక్టివ్ ప్రోగ్రామ్, ఇది వర్క్ షాప్ అనేది చాలా మంచిది. మేము చాలా సంతోషంగా ఉంది. దీని ద్వారా రైతులకు మంచి జరగాలి.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ది, ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తుందని సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. ఏలూరులో నాలుగు వరుసల వంతెన నిర్మాణానికి ఆయన నిన్న శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ బ్రిడ్జిని త్వరితగతిన పూర్తి చేసి ట్రాఫిక్ సమస్య నుంచి ప్రజలకు విముక్తి కల్పిస్తామని తెలియజేస్తూ,
ఏలూరు ప్రజలకి ట్రాఫిక్ కి చాలా సౌకర్యవంతమైన ఫోర్ లేన్ బ్రిడ్జిని మూడు పాయింట్ ఎనిమిది కోట్లు ఖర్చుతో నిర్మించే బ్రిడ్జికి శంకుస్థాపన కార్యక్రమం చేశాం. ఏలూరు అభివృద్ధికి కూడా దోహదపడుతుందని చెప్పేసి భావిస్తా ఉన్నాను. దీనికి ఇంకా అదనంగా నిధులు కావాలంటే కూడా ప్రభుత్వం నుంచి చేస్తాం తప్పకుండా. ఈ సూపర్ సిక్స్ లో యాభై శాతం వరకు కూడా పూర్తి చేశాం. వచ్చే నెలలో తల్లికి దీవెన కార్యక్రమం ద్వారా ఈ రాష్ట్రంలోని పిల్లలందరూ కూడా చదువుకోవడానికి ఆర్థికంగా సాయం చేసే కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని కూడా ప్రారంభించబోతున్నాం అని చెప్పేసి మనం చేస్తాను.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. వ్యర్థాల సమర్థ నిర్వహణతో ఆంధ్రప్రదేశ్లోని అన్ని గ్రామాలను స్వచ్ఛంగా మార్చేలా కార్యాచరణ వేగవంతం చేయాలని అధికారులను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. కాళేశ్వరం ఆలయాన్ని గొప్ప ఆధ్యాత్మిక పర్యాటక క్షేత్రంగా అభివృద్ది చేస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. Vijayawada లో ఈ సాయంత్రం భారీ తిరంగా ర్యాలీ నిర్వహిస్తున్నట్లు భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి చెప్పారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతంగా నిర్వహించిన భారత సైన్యానికి మద్దతుగా హైదరాబాద్లో రేపు తిరంగా యాత్ర నిర్వహిస్తున్నట్లు కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి పేర్కొన్నారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.